ఇప్పుడే తెచ్చాను, ఇంకా అదే పెట్టాలనేసి. రేపు ఆడికిట్టుకు కదండి, ఇల్లు క్లీన్ చేసేసి ఇల్లు క్లీన్ చేస్తాను. ఇల్లు క్లీన్ చేస్తాను. మా ఏనుగులు చాలా మా కడప అందం, కడప లక్ష్మికి గృహలక్ష్మికి అందం. ఇంకా దేవుళ్ళన్నీ క్లీన్ చేసుకుంటాను. రేపు ఆడికిట్టుకు కాబట్టి ఈరోజే అన్నీ క్లీన్ చేసి నీట్గా పెట్టేస్తాను. క్లీనింగ్, విగ్రహాలు క్లీనింగ్ మొదలైంది. రేపు ఆడికిట్టుకు కాబట్టి మీకు తెలుసు కదా, అన్నీ క్లీన్ చేసేసాను. క్లీన్ చేస్తాను అన్ని విగ్రహాలు స్వామివి. ఎప్పుడు అమావాస్య తర్వాత క్లీన్ చేస్తాను నేను. అమావాస్య తర్వాత చిన్న స్వామి లక్ష్మీదేవి, మా లక్ష్మీదేవి, మా గోమాత, మా విఘ్నేశ్వర స్వామి, మేమన్నీ చిన్న విగ్రహాలే పెట్టుకున్నామండి, పెద్దవి లేవు మా దగ్గర. పెట్టుకున్నాము. వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అన్ అన్నిటికీ స్నానాలు చేపించి రెడీ క్లీన్ చేసి రెడీ చేపించి రెడీ చేసాము. మా కృష్ణయ్య, మా కృష్ణయ్య కొంతసేపు ఫ్యాన్ వేసి హాల్లో ఇలా ఆరబెట్టేస్తాను. బాగా ఆరిన తర్వాత అన్నీ పసుపు కుంకుమ అలంకరణ చేసి అలంకరణ చేసి పెట్టేస్తాను. మా కృష్ణయ్య చూడండి చూస్తూ ఉన్నాడు. మా కృష్ణయ్యకి చిన్నది చైను వేయాలి. మా కృష్ణయ్యకి చిన్న చైన్ చేపించాము. ఇది ఎప్పుడూ ఉంటుంది స్వామికి మెడలో. ఉందండి. ఈరోజు అన్నీ రెడీ చేసి అలంకరణ చేయాలి స్వామికి. అమ్మవారికి కుచ్చులో జడ వేయాలి, ఇంకా వేయలేదు, చాలా రోజులైందండి. అమ్మవారికి జడ అల్లి కుచ్చులు జడ పెట్టి ఎట్లా అయిపోయింది చూడండి. బాగా చేయాలి, బాగా జడ వేయాలి అమ్మవారికి కుచ్చుల జడ అండి. ఇది దేవుడి రూమ్ క్లీన్ చేసుకునేదానికండి. ఇది దేవుడు రూమ్ దీంతో క్లీన్ చేస్తాను. స్వామివారి బట్టలు, చిన్న బట్టలన్నీ ఈరోజు స్వామివారి డ్రెస్సు ఉతికి ఉతికి ఆరేసి పెట్టాను. అందరూ అలంకరిస్తాను. గోమహాలక్ష్మికి కుంకుమ, వెంకటేశ్వర స్వామికి, విఘ్నేశ్వర స్వామి, కృష్ణయ్యకి, మా లక్ష్మీదేవికి చేతులకి చేతులకి పాదాలకి అలంకరణ అయిపోయిందండి. ఇంకా మా కృష్ణయ్యకి డ్రెస్ వేసేసి, ఎప్పుడూ మా ఇంట్లో కొబ్బరి నూనె ఐదు లీటర్లు ఉంటుందండి. ఇది మా ఇదే మేము దీపాలకు వాడేది. ఇది గోల్డ్ విన్నర్ డబ్బా ఖాళీ అయితే దాంట్లో పోసి పెట్టాను. కొబ్బరి నూనెతోనే దీపం వెలిగిస్తాను. స్టవ్ అంతా ఇలా క్లీన్ చేసేసి స్టవ్ కింద తామర ముగ్గు తామర ముగ్గు వేసి దానికి పచ్చకర్పూరంతో అలా పచ్చకర్పూరం పొడి వేసి దానికి వేస్తే బాగుంటుంది, మంచిదండి.